నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో పిచ్చి కుక్కల స్వైర విహారం.ఎనిమిది మందికి తీవ్ర గాయాలు. రిపోర్టర్ KSK Sunil. గుత్తి పట్టణంలోని టమాటో మార్కెట్, ఎస్ఐ కాలనీ వీధుల్లో పిచ్చి కుక్క వీరంగం సృష్టించింది. ఆరు బయట నిద్రిస్తున్న వారిపై విచక్షణ రహితంగా దాడి చేసి గాయపరిచింది. స్వైర విహారం చేస్తున్న పిచ్చి కుక్కను తరిమేందుకు వెళ్లిన వారిపై కూడా దాడి చేసింది. పిచ్చి కుక్క దాడిలో సుమారుగా 8 మందికి పైగా గాయపడ్డారు. గాయపడిన వారిలో వెంకటరాముడు, నారమ్మ, పవన్, సాదిక్, ఇర్ఫాన్ బాషాతో మరికొంతమంది గాయపడ్డారు. గాయపడిన వారందరూ గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే కాలనీకి చెందిన యువకులందరూ కర్రలతో పిచ్చి కుక్కను వెంటాడి చంపేశారు. పిచ్చి కుక్క కాలనీలో మనుషులతో పాటు కుక్కలు, కోళ్లపై కూడా దాడి చేసిందని కాలనీ వాసులు తెలిపారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి వీధి కుక్కలకు టీకాలు వేయించి పిచ్చి కుక్కల నుండి ప్రజలకు రక్షణ కల్పించాలని కోరుతున్నారు.
మేస్త్రి చూడు, అమ్మాని మేస్త్రి అప్ప కదా. మున్సిపల్ ఆఫీస్ ఈడ పంచాయత్ బోర్డులో కలిసిందంట కదా ఇప్పుడు.
సాదిక్కి.
17 మంది అనుకోనా కుక్కలతో కలిస్తే.
దాంట్లోకి ఏమైనా చూపిల్లంగా దాంట్లో కూడా లేకుంటే మేలు ఊర్లో.
అట్లే పెట్టు, అట్లే దాంట్లో మాట్లాడతలే. ఇట్లా 9 మంది కుక్కల్ని మనుషుల్ని కొరికింది నా కుక్క.
యా ఏరియాలో?
ఇది ఏసీ కాలనీ. అట్లే 3 కోళ్ళని, ఓ కోడి దూడని, ఆ సైడు బ్యాక్ కమ్మెల కాడ ఆడ ఇద్దరిని కొరికింది. ఈడ మున్సిపల్ ఆఫీసులో ఇద్దరిని కొరికింది. వీధి కుక్కల్ని ఒక మూడు కొరికింది. అందుకు అందరం కలిసి చంపేసినామన్నా.
రైట్.